సందర్భాల్లో నా అనుకున్న వాళ్ళు కూడా నన్ను మోసం చేశారండి. సో మోసం చేసినా నేను ఇంతవరకు బాధ అనేది పడలేదు. నాకు తోడుగా నా భార్య అనేది ఉంది. నన్ను కూడా ఎవరు పట్టించుకోలేదు. నా భార్య నా ఎమ్మటుండి నడిపిస్తూ నాకు తోడు నిలిచిందనమాట.
నేనైతే ఒకటి మాత్రం చెబుతా, డబ్బు ఉంటే ఒకలాగా ఉంటున్నారు, డబ్బు లేకపోతే ఒకలాగా ఉంటున్నారు. అది మాత్రం వాస్తవం.
మొత్తం పోయింది అసలు.
చెప్పు సూరి.
ఇక రాదు.
చెప్పు, వద్దు, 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 చెప్పు చెప్పు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
బాగుంది షార్ట్, బాగుంది బా.
ఈ షార్టా? ఇది పాయింట్, వాస్తవానికి ఇది పాయింట్.
మా బావ టీ షర్ట్
పాయింట్ షార్ట్ గురించి మరి టీ షర్ట్ అడుగుతుంది, అది ఒక క్లారిటీ లేదు చూడు అసలు మా సూరికి. ఇది పాయింట్ అండి. ఏమైందంటే ఇంట్లో ఐరన్ బాక్స్ ఉంటుంది కదా చిన్నది, ఇట్లా పెట్టే లోపు ఏమైంది,
కరెంట్ పెట్టా, కరెంట్ పెట్టా.
కరెంట్ పెట్టే అయితే మొత్తం ఒక సైడ్ చేసిన, హీట్ ఎక్కింది, మళ్ళీ చేసిన, మళ్ళీ వెయిట్ చేయటం ఎందుకని షార్ట్ చేశాను.
ఓకే, సగం కాలిపోయిందా?
మరి స్టైల్ ఉంది ఇది.
బాగుంది,
ఇదే ఆన్లైన్లో చూస్తే 700 ఉంది. ఇక వేస్ట్ చేయటం ఎందుకని బ్లాక్ టీ షర్ట్ మీద బాగుంటుందని చేసుకున్నాను అనమాట.
ఇట్లా బాగుందండి బ్లాక్ టీ షర్ట్ సూపర్.
ఎందుకు రేపు మీ కూడా నేను కరెంట్ ఇస్త్రీ పెట్టితో కాల్చానా 2 పాయింట్లు
వద్దులేమో వద్దులేమో, అసలు
అది నాకు అవి తిప్పటం
మీగా?
నాలాంటి సిల్కీగా అన్ని జీన్స్లే.
తెలియక, నాకై తెలియక
ఇగో 2000 2000 అప్పుడే అప్పట్లో ఎన్టీఆర్ గారు ఈ ట్రెండ్
మొత్తం చినిగినే ఉన్నాయి అసలుకి.
ఇది ఏమంటారు అనుకో, ఇప్పుడు కూడా ట్రెండ్. వీటిని ఏమంటారు, ఏం జీన్ పాయింట్ అంటారు చెప్పు, వీటిని చెప్పాలి ఇప్పుడు నువ్వు
ఏమనకేం తెలీదు.
డాడీ, నీ పాయింట్లు మొత్తం చినిగినే ఉన్నాయి.
చెప్పు. టాన్ జీన్ అంటారు దాన్ని.
టాంజినా కార్గో జీన్స్ అంటే,
టాన్ జీనో కాదు నాకు తెలియదు, టాన్ జీనా నేను అనుకుంటున్నా.
ఇక్కడ ఏదో ఉంది.
కార్గో జీన్స్ అంటే జేబులు ఎక్కువ వచ్చేదా?
కార్గో జీన్ అంటే జేబులు ఉంటాయి అవి, జేబులకు వచ్చి కార్గో జీన్.
డాడీ, నీ పాయింట్లు మొత్తం చినిగినాయి, ఒంట్లో ఉన్నాయి.
అవి చినగటం కాదు, అవి స్టైలు.
ఏం రాస్తున్నావు? నీ దాంట్లో ఉన్న సబ్స్క్రైబర్స్ నన్ను మా సురేష్ని ఇలా అనొద్దు నువ్వు ఊకే అని అంటున్నారు.
బాగా అడుగుతున్నారా?
ఇక నా జుట్టు
అవును
గుండు బాస్, గుండు బాస్, గుండు బాస్.
ఇస్తా, నా జుట్టు ఇస్తా మా బామ్మర్దికి.
నాకు ఇంతకంటే ఎక్కువ ఉండేనా నేను.
సురేష్, ఆహా ఏమంటున్నారంటే
అయితే చిన్నప్పుడు ఏం చేసేవాడిని, చిన్నప్పుడు అంటే చిన్నప్పుడు కాదు, డిగ్రీ చదివేటప్పుడు ఏం చేసాను, ఇంటర్ డిగ్రీలో బాగా కొంచెం ఏమంటారు డాండ్రఫ్,
అప్పుడు చిన్నప్పుడే హెయిర్ ఫాలా
అమ్మా, 2200.
డాండ్రఫ్ వచ్చేది. అయితే నిమ్మకాయను కలబంద పెట్టాలన్నారు. నేనేం చేసేదంటే కలబంద నిమ్మకాయ పెట్టి హాఫ్ అన్ అవర్ ఉంచమంటే నేను 1 అవర్ ఉంచేది.
ఉన్నదంతా పోయిందా?
దానివల్ల
వాస్తవానికి
హెయిర్ ఫాల్ అయింది.
హెయిర్ ఫాల్ అనేది
నేను చెప్తా, హెయిర్ ఫాల్ అనేది దానివల్ల రాదండి, చెప్తేనండి. హెయిర్ ఫాల్ అనేది కలబంద పెట్టడం వల్ల, నిమ్మకాయ పెట్టడం వల్ల రాదు. ఎందుకంటే ఎక్కువ జర్నీ చేయటం వల్ల దుబ్బ పడేసి తలస్నానం చేయకుండా ఉంటారు కదా 2-3 రోజులు, దానివల్ల చెప్తా. నేను కూడా కలబంద పెట్టినోడనే, ఎగ్గు
2200.
అంటే 5 మినిట్స్ 10 మినిట్స్ ఉంచాలి.
పెట్టేవాడిని, నిమ్మకాయ పెట్టి అన్ని పెట్టా.
నేను 1 అవర్ 2 అవర్స్ అట్లా అట్లా ఉంచడం వల్ల కూడా అన్నారు చాలా మంది.
నేను 2 గంటలు 2 గంటలు 3 గంటలు పెట్టిన రోజులు కూడా ఉన్నాయి.
నాకు కూడా క్లారిటీ లేదు
అసలు ఇదంతా కాదు, మీ ఇద్దరు కొట్టుకోకండి, అది
కాదు,
అన్నారు.
వంశపరపర్యంగా వచ్చింది, వాళ్ళ తాత జీన్స్ వచ్చినాయిలే.
అసలుకే వదిలిపెట్టి బొచ్చు గురించి మాట్లాడుకుంటున్నాను.
ఓ సీమా, ఫోన్ చేస్తున్నా.
కాదు, శ్రీనన్న ఛానల్లో ఏం చదువుతున్నారు తెలుసా?
ఎవరా
ఛానల్లో కామెంట్లు ఏం పెట్టారు తెలుసా? సురేష్ చాలా మంచివారు, సురేష్ గురించి అలా కామెంట్ చేయకండి, మీరు ఊరికే హెయిర్ గురించి కామెంట్ చేస్తున్నారు, దయచేసి అలా.
బాగా మా ఏరికే ఉందంటే నన్ను ఏ లేదని చేస్తాను.
గుడమ్మ శంకర్, అంటే బామర్ది కాబట్టి జోకులు ఆడటంలో తప్పుందా లేదా తప్పుందా లేదా?
జోక్.
సరదాగా ఆట పట్టింట్లో తప్పేం లేదు. ఎప్పుడో ఒకసారి అది.
ఏయ్!
నేను డైలీ అయితే వీడియోలలో ఎప్పుడైనా అంటున్నా, కలిసినప్పుడు మాత్రం అంటాను.
ఏయ్!
ఇది చాలా రోజుల తర్వాత వేరుగా మళ్ళీ ఇప్పుడు రావడమే తప్ప, ఆ తేజు కొంచెం తనకి బాగాలేదని పని నొప్పికి అదొకటి.
అంతే.
వీళ్ళు ఫోన్లు సరిగ్గా కలవట్లే. కొంచెం డబ్బులు ఇచ్చేది ఉంది వీళ్ళకి. ఉన్న కెమెరాలు అబద్ధం ఎందుకు ఆడాలి, వీళ్ళకి డబ్బులు ఇచ్చేది ఉందండి. నాకు కొంచెం ఫైనాన్స్గా ఇచ్చారు. మళ్ళీ మనం ఇచ్చినప్పుడు మళ్ళీ ఇంకోసారి మనకి ఇచ్చేటట్టు ఉండాలి కాబట్టి మళ్ళీ డబ్బులు ఇవ్వడానికి వచ్చారనమాట. చెప్పకుండా వచ్చేసిన, ఫోన్ కలవట్లే ఏంటంటే సరే కలిసినా కలగపోయినా నేనైతే వచ్చేసిన.
Sudden surprise.
నేనైతే
నీకోటి ఇప్పుడు నువ్వు సడన్గా వచ్చినావు కాబట్టి నీకు ఒక గిఫ్ట్ ఉంది బావ.
నాకా ఏం గిఫ్ట్?
గిఫ్ట్ ఇస్తా.
అదే గిఫ్ట్.
ఏం గిఫ్ట్?
ఏ గిఫ్ట్ అని అంటే మా బైక్ కొని 5
యాక్చువల్లీ ఈరోజు మా బైకు కొని 5 ఇయర్స్ కంప్లీట్ వీడియో.
చూసినమ్మా ఒకటే చెప్తారు మొగుడు పిల్లలు, ఒకటే చెప్తారు.
ఇయర్స్ కంప్లీట్.
బైక్ ఉన్న సందర్భంలో పుట్టినరోజు శుభాకాంక్షలు నీ బండికి
అది.
నా bike. Thank you, thank you.
అదే
<laughs>
5 years complete.
అవునా?
6 ఇయర్స్లో అడుగు పెట్టింది నా బైకు.
అంతే. తర్వాత నువ్వు Car కూడా కొనాలని
TVS Radeon.
అబ్బా!
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
okay.
Thank you బావ గారు, thank you.
Car కొను,
నీ దయ వల్ల ఉంటే కారు కాదు ఇంకేదైనా కొంటా.
ఆ! లారీ.
లారీలో వదిలే 100% సూరి కారు అయినా కొంటాడు. అసలు యాక్చువల్లీ ఇంక కొందాం అనుకున్నా, జోక్ సారీ జోక్ చెప్తున్నా. కొన్ని లేకపోతే డిస్టర్బెన్స్ కొన్ని లేకపోతే కంపల్సరీ కొన్నా కావాలి.
ఏ లేదు. మా కాడికి ముందు మా అన్నయ్య కొంటారు.
ఇప్పుడు మీ ఇద్దరం ఒక టార్గెట్ అనమాట. మా ఇద్దరి ఇట్లో ఫస్ట్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్
ఏదో ఒకటి కారు అవుతుందా లేదా
పోవడానికి అయితే ఇబ్బంది ఉంటుంది. ఇది పిల్లలు ఎట్లా ఉంటారు కాబట్టి జర్నీ చేయడానికి ఎట్లయినా ఇబ్బంది ఉండకుండా కారు కావాలంటే సురేష్ అని కొంటాడు, నేనైనా కొంటా.
అయితే.
మేము కొనంలే ఇప్పుడు మాకు.
కొంటారు 100%. అట్లా అన్నోళ్ళే కొంటారు, అవునా కదా? ఇది చెప్పండి, మీకు కొనం చెయ్యం అన్నోళ్ళే ఏదైనా కొంటారు, అవునా కదా?
ఏమో నీ దయ వల్ల అంటే
లేదండి. ఈ ఇంటికి అప్పు ఉందండి.
కష్టపడి కష్టపడి ఇల్లు
ఇంటికి అప్పు ఉంది,
అప్పు
అదే అట్ట కాదు,
అప్పు తీరితే
తీరిస్తే చాలు.
అవును కష్టపడి ఇల్లు కట్టుకున్నారు మొగుడు పిల్లలు ఇద్దరు.
చాలా.
చాలా నిజమండి ఇది మాత్రం. కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, అప్పులు తీర్చుకున్నారు, అన్ని ప్రతి ఒక్కటి. నాకు అంత ఇక్కడ రాపోయినా కానీ అప్పుడప్పుడు బయట మా ఇంటి వైపు వస్తారు కాబట్టి వర్కౌట్ చేయడానికి కరెంటు మన వరకు అప్పుడు కలిసినప్పుడు ఓ అర్ధ గంట గంట సేపు మాట్లాడుకుంటాం. ఇక తెలిసింది ఇది. అంతకుముందు ఒకసారి వచ్చా, అంతకుముందు ఒకసారి అన్నయ్యలు వచ్చినప్పుడు వచ్చా అనమాట. ఇక తర్వాత మళ్ళీ ఇప్పుడు రావటమే. ఇంక కలిసిన రా రా అన్నా కానీ కూడా నాకు అక్కడ నుంచి ఇక్కడ దాకా రావాలంటే ఇక్కడ దూరం కొద్దిగా. మాదేమో బుర్హాన్పురం, ఇదేమో
వెంకటగిరి.
వెంకటగిరి వస్తుంది.
వెంకటగిరి, 10 కిలోమీటర్లు ఉంటుంది.
అటు ఇటు 10 కిలోమీటర్లు.
అందుకనే రావటానికి కొంచెం ఇబ్బంది అంతే, వేరేదేం లేదు. దగ్గరుంటే మాత్రం 10 సార్లు అయినా పోవచ్చు, 10 సార్లు అయినా రావచ్చు. కాబట్టి కొంచెం దగ్గర ఉన్నాం కాబట్టి అందుకని రావటానికి కొంచెం ఇబ్బంది.
వద్దులే, దగ్గరుండి దూరంగా ఉంటేనే ప్రేమ.
ఎంత దూరం ఉన్నా కానీ ప్రేమ అనేది, ఎంత దూరం ఉన్నా ప్రేమ అనేది ఉంటూనే ఉంటుంది అందరి మీద, అవునా కాదా?
ప్రేమ అనేది ఉండాలి
ప్రేమ అనేది ఉంటూనే ఉంటుంది. అది మనిషి ముందు ఒక మాట, మనిషి ఒకళ్ళ అనమాట నేను అస్సలు మాట్లాడే అవసరమే నాకు లేదు.
మనిషి.
అర్థమైందా?
యాక్చువల్గా మీ మ్యారేజ్ డే కూడా కేక్ కట్ చేయలేదు.
కొన్ని అనివార్య వల్ల
నా బర్త్డే అవునా?
అవును.
నా బర్త్‌డేకి కూడా నేను కేక్ కట్ చేయలేదు తెలుసా? అసలు స్టేటస్‌లు గాని, యూట్యూబ్‌లో
హ్మ్.
చిన్న చిన్న సిట్యుయేషన్స్.
కూడా పోయినసారి అంత పెట్టినా యూట్యూబ్‌లో కూడా పెట్టను కూడా పెట్టలే.
నీ బర్త్‌డే ఎప్పుడు?
మే 5th. కాబట్టి నేను 6th చేసుకుంటా.
మే 5థా?
5th అన్నయ్య వాళ్ళ పాపది 6th అని మార్చుకుని అట్లే. రెండు ఒకేసారి ఎందుకులే అన్నట్టుగా.
మే 7th మాది.
బర్త్‌డేలు అట్ట కూడా మార్చుకుంటారా?
అంటే ఇక రెండు ఒకేసారి ఎందుకు అన్నట్టుగా సెలబ్రేషన్. మళ్ళీ మా శిరీష మంచిగా అప్పటికి వీడియో తీయమందిలే గానీ ఎందుకులే నాకు మైండ్ అంతా డిస్టర్బెన్స్‌గా ఉంది. చేయలే. నేను కేక్ కూడా కట్ చేయలే.
మేము గూడా మా ఫస్ట్ మ్యారేజ్ డేకి ఇంత ఫస్ట్
ఫస్ట్
ఇప్పుడు పోయి కేక్ తీసుకొద్దాం పారాదు.
టైమ్ ఇట్లా
ఎట్లా మీరు కేక్ కట్ చేసినట్టు పెళ్లి రోజు నేను బర్త్‌డే కేక్ కట్ చేసినట్టు ఉంటది.
కేక్ ఆల్రెడీ మా బైక్
యాక్చువల్‌గా మేము బైక్‌కి తీసుకొచ్చినాం.
ఆహా!
కేక్ తీసుకొచ్చినాం. అందుకే నీకు సర్ప్రైజ్ ఉంది.
అది
అంటే 3 అనమాట. బైక్ పుట్టినరోజు, పెళ్లి రోజు మీది, నాది
పెళ్లి రోజు
సీనన్న బర్త్‌డే.
కేకు. 3 ఒకే కేకు ముగ్గురం కోయాలా?
3 ముగ్గురు షేర్.
అవును.
అంటే ఇద్దరు బిడ్డల పాప కాదు, ఇద్దరు పిల్లలుగా ఆడపిల్లలుగా అందుకని పొదుపు చేస్తుండు మా సురేష్.
యాక్చువల్‌గా ఆ బైకు మాకు ఫస్ట్ గిఫ్ట్ అది.
అవును.
5 ఇయర్స్ అది కొని ఇంతవరకి
అసలకి ఎంత జర్నీ అసలకి.
హైదరాబాద్‌లో కొన్నది కాదు.
అంటే కలిసి వచ్చింది అనమాట బైకు.
చాలా అసలకి.
ఆ బైక్‌తో పాటు ఇప్పుడు కారు కూడా కలిసి రావాలి ఇంకా. ఈలోపు
ఓకే.
ఆ బైక్ అంత జర్నీ చేసినాం.
కార్‌లో కొనుక్కోవాలి.
అన్నయ్య
ఇక ఏముంది, ఇగో ఒక ఇల్లు ఉంది, ఓ బైక్ ఉంది, ఇంటి ముందు ఒక 4 చిన్న కారు ఉంటే చాలు మీ ఫ్యామిలీకి.
ఏ సిచ్యువేషన్లో వచ్చిందో.
ఇంకేం కావాలి?
ఓకే. నీ నోటి వాక్యం వల్ల, నీ నోటి దయ వల్ల, నీ దీవెన
100%.
మళ్ళీ వచ్చే సంవత్సరానికి నా బైక్ పుట్టినరోజు జరిపేటప్పుడు నా కారు పుట్టినరోజు కూడా జరపాలని మనస్ఫూర్తిగా
వల్ల.
100%.
ఆశీర్వదించు బావ.
100%.
Thank you.
2000.
మన వీడియోలు ఇంతే కొంచెం మీరు మాకు సపోర్ట్ చేస్తే సబ్స్క్రైబర్స్, షేర్, లైక్, కామెంట్ అన్ని సబ్స్క్రైబ్
Like
మా అన్నయ్య
చేస్తూ
subscribe చేయండి
రెగ్యులర్‌గా చేస్తారులే
అన్నీ
vsfamilyvlogs.
గానీ
చేస్తుంటే మీరు మీ వంతు సాయం మాకు కొంచెం చేస్తే కంపల్సరీ అది మేము సాధిస్తామని 100% కోరుకుంటున్నాం. మీరు ఎప్పుడు సపోర్ట్ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరినీ.
Thank you. Thank you.
కానీ సురేష్ ఏంటంటే కొంచెం నాలా గయ్య గయ్య గీగే మొత్తుకోడు. అంటే ఇప్పుడు నేనున్నా కాబట్టి ఎక్కువ ఓపెన్ అవుతున్నా, మీరు వీడియోలో చూసే ఉంటారు. సైలెంట్ బట్ కొంచెం కొంచెం ఏ పని ఏ వర్క్ చేసినా కానీ కూడా కంటిన్యూ వర్క్ ఏదంటే కాదనుకునేది చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట.
Perfect.
అందరూ అందరూ
నేను యాక్చువల్గా నేను నా అనుకోని వెళ్తా.
అది ఇప్పుడు ఏంటంటే
కొన్ని కొన్ని సందర్భాల్లో నా ఏరు నీ ఏరు అనేది తెలిసిపోతుంది. దానివల్ల నేను అందరు నా అనుకుంటున్నా కానీ వాళ్ళేంది అవసరానికి వాడుకొని వదిలేసి మానసికంగా మనిషిని ఏదో చేయాలనుకుంటారు. కానీ దానివల్ల మనకి ఇది అనేది ఉంటుంది, గుర్తుండదు.
నేను కూడా ఇప్పుడు నేను కూడా అదే ఏంటంటే చేసింది అస్సలు గుర్తుండదండి. సెల్ఫ్ డబ్బు ఎట్లుంటది, మనం చేసింది
అప్పటికప్పుడు వాడుకున్నావా వదిలేసినావా అన్నది మెయిన్ ఇంపార్టెంట్ వాళ్ళకి.
అస్సలు గుర్తుండదు. చేసిన వాళ్ళ గురించి కనీసం ఒక్క మాట ఇట్లా చేశారట అసలు ఉండదు. అంటే నా విషయం చెప్తున్నా, సురేష్ విషయమైనా ఎవరి విషయమైనా చేసింది మాత్రం చెప్పాలండి ప్రతి విషయంలోనూ. సొంత నాకు కూడా అంతే, నేను ఎంతగానో కష్టపడి చేసినా కానీ కూడా దాని గురించి చెప్పదు. ఎందుకు వీడియోలో అడిగారు కూడా, నన్ను వీడియోలో కూడా అడిగారు. ఆ వీడియో మీకు ఇంకో వీడియోలో నా ఛానల్లో పెడతాది, క్లారిటీగా పెడతా. ఎందుకు ఏంది మీ మూడో అక్క అని కూడా అడిగారు. చెప్తే ఎందుకు అదే అండి, కష్టపడి అన్ని చేసినా కానీ కూడా వాళ్ళ గురించి కానీ ప్రస్తావన ఎత్తరు, ఎంత కష్టపడ్డాడని చెప్పరు, ఏది ఎక్కడ చెప్పరు అనమాట. చుట్టుపక్కల వాళ్ళకి కానీ, ఎందుకంటే మనం చేసిన చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తుంది, కానీ అవతల వాళ్ళకి చెప్పాలి మా ఇట్లా చేసిండు మా తమ్ముడు, ఇది చేసి నీ హెల్ప్ చేసిన లేదు. అందుకే సురేష్ కూడా అంతే, ఎక్కడ పోయినా కానీ బండ చాకిరీ చేస్తాడు, ఎక్కడ పోతాడు చేసిన అది.
బండ చాకరీ చేసా అంటే నేను అందరు నా ఉండాలే గానీ, అవసరం నా వేరు.
ఇక సూర్య అందుకనే ఎప్పుడైనా సరే
కొన్ని కొన్ని సిట్యుయేషన్‌లో అలా జరగబట్టే మనసు బాగాలేక ఇన్ని రోజులు వీడియోస్ అనేది పెట్టలేదు. సో, ఇప్పటి నుంచి కంటిన్యూ అవుతాయి. ఇప్పుడు మా వీడియోస్
ఎక్కడికెళ్ళినా గూడా మా మా రిలేషన్స్ ఇంటికి ఎవరింటికెళ్ళినా గూడా, ఎక్కడికెళ్ళినా గూడా ఖాళీగా కూర్చోరు.
నేను ఎక్కడికెళ్ళినా మాట అన్నది తీసేయనండి. ఇప్పుడు పలానోళ్ళు ఇగో ఈ మాట చెప్పారనుకో, నాకు తీయబుద్ధి కాదు.
ఏదైనా పాడైపోయిందుందనుకో.
నేను రానులే, చెయ్యనులే అని నాకు మనసు అలా ఉండదు.
హ్మ్.
నాన్న బయటోళ్ళు ఎవరైనా సరే అన్నాలే గాని చేస్తూనే ఉంటా. తర్వాత వాళ్ళు చేసినప్పుడు ఒక తీరు, చేసిన తర్వాత ఒక తీరుగా ఆలోచిస్తారు. దాన్ని నా మనసు కొంచెం ఎట్టో అనిపించింది.
ఆ! ఇప్పుడేందంటే ఎట్లా చెప్పనా?
బాధాకరం అనిపించింది. అందువల్ల
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చేసింది కదా! నేను చేసింది గుర్తుండదు.
ఇన్ని రోజులు వీడియోస్ అనేది పెట్టలేదు.
అంటే సురేష్‌ది కూడా సేమ్ ఫీలింగ్ అనమాట. చేసింది గుర్తుంచుకో <smacks lips> అంటే మనం చేసింది ఎప్పటికైనా గుర్తుంచుకోవాలండి. ఒక హెల్ప్ చేసినప్పుడు ఏదో అన్నం చేత అన్నం మనకు అన్నం ముద్ద పెడితే 60 సంవత్సరాల దాకా గుర్తుండాలని అంటారు చూడండి. పని చేసినప్పుడు గాని, ఏదైనా సరే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏదైనా కష్టంలో అయినా, బాధలైనా, సంతోషాలైనా ఎనకాల పుష్ చేస్తూ ఉంటే గుర్తుపెట్టుకుంటే ఆ!
అవును.
వీడు మనకి హెల్ప్ చేశాడు అన్నది మనకి ఎప్పటికైనా
హ్మ్.
హ్మ్.
ఉంటది.
అవును. మా ఇంటికి ఎవరెవరు మనీ ఇచ్చిందయితే మేమైతే ఇప్పటి వరకు గుర్తుపెట్టుకుంటాం. ఇప్పటికి అనుకుంటాం.
అవసరానికి అప్పుడు టక టక ఫోను చేయగానే ఎమ్మటే 2 రోజులో, మూడో రోజో టక టక ఇచ్చేసేవారు.
అవసరానికి కూడా అప్పటికప్పుడు ఫోను చేయంగానే ఎవ్వరు లేరనలేదు తెలుసా అసలకి.
అప్పుడు మీరు డబ్బులు మళ్ళీ భలేగా ఇప్పుడు నువ్వు ఇదన్నావు కదా!
టయానికి అందించేవాళ్ళు.
మీ ఇల్లని నాన్న విషయంలో కూడా నాకు అంటే మరి వీళ్ళ అమ్మ నాన్నోళ్ళు చెప్పారో లేదో నాకు తెలీదు. మా నాన్న విషయంలో అప్పుడు కూడా అప్పుడు కొంచెం నాన్న చనిపోయినప్పుడు కొంచెం కార్యక్రమాలు ఉంటాయి కదా! అప్పుడు డబ్బులు అడిగానండి. ఇది మాత్రం నిజంగా చెప్తున్నా. డబ్బులిచ్చారు. సురేష్ అను మా విజ్జి ఇచ్చారు.
మా దగ్గర లేకపోయినా అండి మేము నాన్న
మనం అది
ఇప్పించినాము. నా దగ్గర
వాళ్ళుంటారు.
అది ఇక నేను
లేదన్నా నాన్న వాళ్ళ
నాకెక్కడైనా
అసలు నేను ఇంతవరకు ఎప్పుడు అడగలే వీళ్ళని.
దగ్గర
ఫస్ట్ టైమ్ అనమాట అడగటం. నేను ఇంతవరకైతే అంతవరకు అనుకుంటా చేసుకుంటూ వచ్చాను. ఒకసారి అడిగి చూస్తే ఏముంటదా అని అనుకున్నా. కానీ ఇచ్చారండి. ఎందుకంటే వీడియోలో నేను ఎప్పుడు చెప్పలే, సందర్భం రాలేదు. మేము అంతకుముందు కూడా చెప్పా. నాకు కావాల్సిన వాళ్ళు కూడా ఇచ్చారండి అని కూడా చెప్పా. కాకుంటే పేర్లు మెన్షన్ చేయలేదు అప్పుడు. కాకుంటే ఆ టైంలో వీళ్ళు ఇచ్చారండి. నాకు మాత్రం డబ్బులైతే హెల్ప్ చేశారు. కానీ మనం హెల్ప్ చేసింది హెల్ప్ చేసినాం అని చెప్పుకోవడంలో తప్పు లేదు.
తప్పులేదు. అవును.
కాకుంటే ఇప్పుడు ఏమవుతుందంటే చేయకపోయినా కనుక సెల్ఫ్ డబ్బా కొట్టడం. చేసినోడిని మర్చిపో అస్సలకి ఇంతగానో 1% కూడా గుర్తుంచుకోవట్లే.
అవును.
కాకుండా గుర్తుంచుకుంటే ఏంటంటే సరే మీరు వెనక్కిపోయిన ఇప్పుడు మేము చేసింది గుర్తుపెట్టుకొని చేసిండు, పలానా సీను చేసిండు, పలానా సురేష్ చేసిండు అని మన ముందని హ్యాపీ.
మనం చేసింది గుర్తుండాలి.
తర్వాత వెనకాల పోయిన ఎన్నైనా తిట్టుకుని ఏదైనా అనుకోవచ్చు.
అవును.
అవును.
కానీ ఇప్పుడు ఎట్లుందంటే మనిషి ముందు అంటే ఏ ఏ ఏ వార అంటే గొడుగు పడతారు చూడు, ఏ ఎండకి గాలి, ఏ వానకి గొడుగు, ఏదో సామెత అదే చెప్పడం రావట్లేదు.
ఆ!
అదండి. ఎందుకంటే ఉన్నది ఒకే ఒక జీవితం. మంచిగా లైఫ్ అంతా మంచిగా కలిసి ఉండాలి.
అందరుండాలి. అందరూ హ్యాపీగా అందరూ చిన్న చిన్న విషయాలైనా వస్తుంటాయి, పోతుంటాయి.
హ్యాపీగా ఉండాలి. ఆ!
సందర్భాన్ని బట్టి కలిసుండాలి.
కలిసుండాలనే కోరుకుంటున్నాం. అంతే తప్ప వేరేదేం లేదు.
హ్మ్.
మా అక్క విషయంలో కూడా నేను అదే చెప్తున్నా కదండీ. ఎప్పుడైనా సరే ఆ రోజు డబ్బు విషయం కూడా చెప్పాగా అదే డబ్బొస్తే ఒక్కొక్కళ్ళకి ఇట్లా అంటారు చూడండి.
తుమ్ములొస్తాయి.
రక్త సంబంధికులే అట్లా చేస్తారు కాబట్టి అది. అందుకని అది వద్దండి. మనం ఏ స్టేజ్ నుంచి వచ్చాం, ఎట్లున్నాం, ఏ విధంగా ఉన్నాం అయన్నీ గుర్తుపెట్టుకుంటే చాలు వాళ్ళు గాని, వాళ్ళంటే మా వాళ్ళ గురించి చెప్తున్నా.
హ్మ్.
మీరు విధంగా ఆ!
నేనెప్పుడు నాలాగానే ఉన్నానండి.
సురేషు నేను ఇప్పటి నుంచి కాదు.
నాలాగా చాలా మంది మారిపోయారు, మారిపోయారు అంటారు. నేనెప్పుడు మారలేదు. నేను నాలాగే ఉంటా. నలుగురు చెప్పినా సరే 10
మారిపోయారు,
ఆ! అంటే అప్పుడు
సార్లు
మారిపోయారంటే అది గూడా జెప్పు. ఎవరి వల్ల మారారు? భార్య మార్చేసింది అనేసనంటారు ఎప్పుడైనా. నేనేమో కొంచెం గడగడ మాట్లాడతా.
అంటే వాస్తవానికి కొంతమంది ఏమంటారంటే, ఆ!
భార్య ఏ భార్యైనా భర్తను
భార్య మాట ఇంటాడు. భార్య మాట అవును. భార్య మాట భర్త ఇనాలి.
భార్య చెప్పింది ఆ!
భర్త మాట భార్య ఇనాలి. అది కామన్ అది.
భర్త ఇనాలి. కానీ చాలా మంది అంటారులే గానీ, భార్య ఏ భర్తనైనా ఏమంటారు?
ఒకరి మాట కాబట్టి
చెడిపోవాలని, మంచి పొజిషన్ ఉండాలనేసే చెప్పిద్ది.
చెడిపోవాలని చూడదు. మంచిగా అంటే ఒక భర్త అనేది మంచి స్థాయికి రావాలని భార్య అనేది కోరుకుంటది.
అందులో
చాలా మంది ఒక్కొక్క తీరు, ఒక్కొక్క మంది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా అపార్థం
హ్మ్.
అదే అని వాళ్ళ మాట పట్టించుకోవద్దు మీరు.
చేసుకుంటారు. ఆ!
అంటే నేనేమో కొంచెం లొడ లొడ మాట్లాడతా.
గట్టిగా లడ లడ
లడ
మా విజ్జి ఏందంటే
మాట్లాడటం.
లడ నాకు.
టకటక మాట్లాడిద్దండి.
ఆ!
దానివల్ల అది తొందరగా ముందు పడిద్ది.
భోలా శంకర్‌లాగా మాట్లాడటం.
నేను బయట పడను.
ఆ!
మా విజ్జి తొందరగా
అంతే.
సైలెంట్ అయిపోద్ది.
కాకపోతే మేమిద్దరం అనుకోని జేస్తాము.
బయటపడిద్ది అంతే. నేను మాట్లాడేది నేను మాట్లాడతా. మా విజ్జి మాట్లాడేది మాట్లాడుకుంటాంలే గానీ,
అవి చూసారుగా వాయిస్ కూడా ఇద్దరు చూసారుగా మీకే అర్థమైద్ది ఇప్పుడు ఇద్దరి వాయిస్.
ఆ!
నేనైతే ఎక్కువ వాయిస్ అనేది తక్కువ అంత స్పీడ్‌గా రాలేదు.
మాట్లాడరు.
కాకుంటే సురేష్ అయితే అన్నయ్య వాళ్ళ పెళ్ళప్పుడు, సునీత వదిన వాళ్ళ అన్నయ్య వాళ్ళ పెళ్ళప్పుడు ఎట్లున్నాడు ఇప్పుడు కూడా అంతే ఉండండి.
మాట్లాడను. నేనెప్పుడూ ఒకేలాగా
హ్మ్.
ఎప్పుడు ఒకే తీరుగున్నాడు.
ఉన్నాలే గాని, నాకనే టాకింగ్ పవర్ ఎక్కువ ఉండదండి.
ఎప్పుడు మారలేదు. హ్మ్.
స్లోగా మాట్లాడతా.
ఆ!
పని మాత్రం పర్ఫెక్ట్ ఏ పనైనా చేస్తానా. అందరిని నా అనుకోని చేత్తలే గాని, చేసినంత సేపే నా తర్వాత నీ. నువ్వేరే నేనేరే అన్న అంతే ఏమంటారు?
గడప ఇవతలున్నంత వరకు మనోడు. గడప అవతల ఇగ అంతే ఇగ.
ఆ!
ఇగ పని చేపించుకొని ఎల్లగొట్టినాం అన్నట్టుగా.
ఏమంటారది? హ్మ్.
ఇగ కొన్ని కొన్ని సందర్భాల్లో పనోడి కింద చూసినట్టు కూడా ఉన్నాయి కొన్ని సందర్భాలు. మనం అందుకే అయినోడి ఇంటికి చుట్టాలైనా ఎవరైనా సరే మనం పాపం హెల్ప్ గాని పోయి చేసినామనుకో, ఏదో విధంగా మాట డబ్బులు ఇయ్యడానికి పోతారు.
అవును.
వర్క్ అనేది వేరే వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చుకోవడం అది వేరు. మనం అనుకున్న వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఇచ్చుకొని తీసుకోం కదా!
ఆ! ఇగ ఇప్పుడు అంతే ఇగ ఇప్పటి నుంచి అన్నీ క్లోజ్.
అందుకనే
ఎందుకంటే ఈయన ఎళ్తే సురేష్ అయితే ఈ పని చెయ్యగలడు అనేసి చెప్తారు.
మా ఫ్యామిలీ అనే కాదు.
చేస్తారని
ఎందుకు ఇప్పుడు
బయట
ఎవరైనా.
అప్పుడు సంవత్సరం సంవత్సరం కింద అమ్మో!
ఫ్యామిలీస్ అయినా, నా ఫ్యామిలీ అయినా, బయటోళ్ళైనా అంతా అందరూ మంచిగా పిలిస్తే నేను అందరికీ సహాయం చేసుకుంటా పోతాంట.
సారీ.
అంటే నేను సహాయం చేస్తాను గానీ బయటికి చెప్పను.
హ్మ్.
అంటే ఇప్పుడు నాకు సాయం చేసినావనా నీ ఉద్దేశం?
చేస్తాలే గాని బయటికి చెప్పను. చాలా మంది ఇంత సహాయం చేసినా ఎంత పెద్దగా చెప్తారులే గాని, నేను ఎప్పుడూ సహాయం చేసినాలే గాని, ఒకరికి సాయం చేసినా, నేను ఈరోజు వాళ్ళకి అది ఇచ్చినా అని
కాదంటే ఎత్తి పడుతున్నావా నాకు సాయం చేసినావని?
ఒక్కటి మాత్రం చెప్తా అండి.
చెప్పడం అయితే నాకు రాదు.
మాకైతే డబ్బు లేకపోవచ్చు.
హ్మ్.
కానీ మమ్మల్ని ప్రేమగా చూసుకునే వాళ్ళు చాలా మందున్నారు. మేమంటే మా వారిని మమ్మల్ని ఇష్టపడే వాళ్ళైతే చాలా మందున్నారు. సురేష్ అంటే ఒక బ్రాండు. అంటే చాలా సున్నితం.
ఐఎస్ఐ మార్కా మీ ఆయన? వామ్మో!
అసలు చాలా ఏంటి
బ్రాండ్ అంటే వామ్మో! దేనికి బ్రాండు?
బ్రాండ్ అంటే
ఆ!
సురేష్ అంటే చాలా మంచివాడు.
బ్రాండే
బ్రాండ్ మీ ఆవిడ గురించి గొప్పగా చెప్తుందే బాబు. బ్రాండ్ అంటూ
మంచోడు.
ఆ!
ఆ! అదే మరి గొప్పగా చెప్పుకుంటుంది.
చ ఆ!
అది పేరు పడ్డది.
చాలా
సబ్‌స్క్రైబర్స్ పెరగటమా?
కానీ
మంచోడు, నిదానంగుంటాడు. అది ఇది అనేసి చెప్తారు.
ఆ!
నేను కొంచెం ఫాస్టు, ఆయన స్లో కాబట్టి మా ఇద్దరికి అలా సెట్ అయిపోతది.
హ్మ్.
ఇగా
నేనైతే గొప్పలు చెప్పుకోవడం నాకు రాదండి. చిన్నప్పటి నుంచి గొప్పలు చెప్పడం రాదు. ఒకళ్ళ జోలికి పోయి గొడవలు పడటం కూడా రాదు. గొడవ పడ్డాలే గాని చిన్న ఒక మాట, రెండు మాటలు కట్ చేత్తా. సాగదీయటం రాదు నాకు.
ఆ! అంతే.
సాగదీయటం రాదు. ఎవరైనా సరే అందరూ చిన్నప్పటి నుంచి అంతే.
ఎప్పటినుంచో చూస్తున్నా నేనే అంతే. అంటే ఆపొద్దు.
కొంతమందేంటంటే చిన్నప్పటి నుంచి అంతే.
ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండాలో తెలుసుకుంటున్నాను.
ఒకే లెవెల్‌లో ఉంటూ వచ్చిన. కొన్ని కొన్ని ఇప్పుడు సిట్యుయేషన్ బట్టి మనం గూడా మార్పు చెందాలి.
ఆ!
ఇప్పుడు వాళ్ళని బట్టి మనం గూడా మారుతూ ఉండాలనే ఆలోచనతో నేను గూడా మార్పనేది చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ చేసినానన్నమాట.
వామ్మో!
నాకు కూడా ఏమనిపిస్తుందంటే తినెంత చేసినా ఎవ్వరికీ ఏం కనిపించట్లేదసలు.
నువ్వు
మా వారైతే అందరూ ఏమంటారంటే నీ, నా అనుకోకుండా ఎక్కడికెళ్ళినా గూడా మంచిగా అందరితో కలిసిపోవటం, ఇది నా ఇల్లు కాదు, నేనెందుకు ఇక్కడ చెయ్యాలి అనేసి ఏమి అనుకోరండి.
చెయ్యాలని ఆ ఫీలింగ్ రాదు నాకు.
కాకపోతే చాలా మంది ఏంటనంటే ఎంత చేసినా కూడా చేసిన అనే పేరు రావట్లేదు. అదొక్కటే నాకు కొంచెం బాధగా ఉంటది. మేము నిజంగా ఆ దేవుడి దయ వల్లో తెలియదు, ఏదైతే తెలియదు. మొత్తానికైతే ఇల్లు కొనుక్కున్నాము, ఆ బైక్ కొనుక్కున్నాము. ప్రస్తుతానికి ఇలా ఉన్నామండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఈ రోజు చాలా మంది అంటారు, నేను కొంచెం ఆ గ్యాప్ ఇయ్యకోకుండా మాట్లాడతా, ఆయన నిదానం. కాకపోతే మేమిద్దరం ఒక కూర్చొని ఇద్దరం మాట్లాడుకున్న తర్వాత ఏ డెసిషన్ అయినా తీసుకుంటాం.
ఓకే. తీసుకుంటాం.
అదే.
తీసుకున్నాం కాబట్టి ఈ రోజు ఈ స్థాయిలో ఉండగలిగినాం.
ఈ స్థాయిలో ఉన్నాం. అప్పుడు టైమ్ టు అప్పుడు లాక్‌డౌన్ పడ్డదండి.
కాకపోతే
మేము ఇల్లు కట్టేటప్పుడు, కొనుక్కునేటప్పుడు లాక్‌డౌన్ పడ్డది.
హ్మ్.
టైంకి లాక్‌డౌన్ పడితే అన్నీ ఎక్కడికైనా పని మధ్యలోనే ఆగిపోయే పరిస్థితొచ్చింది. మాకు తెలిసినోళ్ళందరికీ ఫోన్లు చేసినాం. కానీ అమౌంట్ కూడా అప్పటికప్పుడు అందరూ టైమ్ టు టైమ్ ఇచ్చారు. ఇల్లు కూడా 3 మంత్‌లో అంతా కంప్లీట్ అయింది.
హ్మ్.
మా చిన్నమ్మ బర్త్‌డే కల్లా కంప్లీట్ చేసుకున్నాం. మా చిన్నమ్మ ఇందులోకొచ్చిన తర్వాత ఫస్ట్ బర్త్‌డే.
కానీ ఇల్లు కట్టుకునేటప్పుడైతే మేమైతే చాలా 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 కష్టపడ్డామండి అసలకి.
ఫస్ట్
అది చెప్పినా అర్థం కాదు.
అయి బాధపడకు.
అర్థం కాదు.
అసలు చాలా అసలు బొబ్బలెక్కాయి ఇద్దరం.
అది అదే.
తినడానికి మా విద్య తినిపించింది ఇట్లా
కూలోళ్ళు మార్నింగ్ 10కి వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఈవినింగ్ 5 కల్లా వెళ్ళిపోయేవాళ్ళు.
అమ్మో!
మళ్ళీ అన్నం, కూర వండుకొని ఇద్దరు పిల్లల్ని ఇట్లనే బొబ్బరి చెట్టు ఉంది.
ఏడవకు విజ్జమ్మ.
పైన కిందకి ఒక చీర ఏలాడదీసి, మళ్ళీ రెండో చీరని కొంచెం అలా ఏలాడదీసి ఇద్దరిని పైన ఒకళ్ళని కింద ఒకళ్ళని పెట్టుకొని, మళ్ళీ నైటు నేను, తిను ఇద్దరం 12 దాకా,
మంచిగా మళ్ళా 6 5:30
బాధపడకు సురేషు.
12 దాకా.
దాకా 5:30 దాకా వాళ్ళుండేవాళ్ళు సుతారోళ్ళు.
మీ ఇద్దరు మీరు కష్టపడ్డారు కదా మొగుడు పెళ్ళాలు. నువ్వు ఏడవకు, నువ్వు బాధపడకు.
మళ్ళీ 5:30 నుంచి మళ్ళీ నైట్ 12 దాకా ఆ ఉష్క, గిసుక, ఇటుకలు అంతా మోసుకుంటా చేసుకున్నాం.
అప్పటికి ఒక 3 మంత్స్, 4 మంత్స్ అమ్ముంచుకుంది చిన్న పాపని. అప్పుడు 1 ఇయర్ కూడా కాలేదు. పాలు బంద్ చేయలేదు.
చేతులు బొగ్గలెక్కినాయి. అబ్బా!
ఇక తను ఏడుస్తుందని చెప్పేసి 4 మంత్స్‌లో అమ్మ
ఆ వీడియోలు ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాం అయి గూడా. కొంచెం టైం పట్టిద్ది అయి పెట్టని.
అసలు అన్నం తినటానికి ఇద్దరికి చేతులు రాపోయాయి.
ఇక మా విద్యే తినిపించేది నాకైతే.
స్పూన్‌తో కలుసుకొని ఇద్దరం అలా తినేవాళ్ళం.
ఆ! ఇగ మళ్ళా అల్లొకటి ఈ పెయింటింగ్ గూడా మేమేసుకున్నాం లాస్ట్‌కి.
ఇంటికి మా
హ్మ్.
పెయింటింగ్ గూడా మేము ముగ్గురం ఏసుకున్నాం అన్నమాట.
తమ్ముడు, నేను, బావ మేము ముగ్గురం కలిసి ఏసుకున్నాం
నైట్
గ్రేట్.
ఒక్క నైటు.
మార్నింగేమో సుతారు పని.
హ్మ్.
నైట్ నైట్ మళ్ళా 12 దాకా పెయింటింగ్ ఏసుకునేది నైట్ నైట్.
ఆ వంటగదిలో సెల్ఫ్‌లు అంటే సుతారోళ్ళని చూసేవాళ్ళం మేము ఫస్టు.
హ్మ్.
వాళ్ళు
మీది హోమ్
వాళ్ళేం జేస్తున్నారు ఏంది?
పోసిన తర్వాత వాళ్ళేం చేస్తున్నారు?
ఆహా! ఎట్లా చేస్తున్నా?
ఎలా పోస్తున్నారని చూసి నైట్ ఒకటి ఖరాబయ్యేది ఫస్టు స్టార్టింగు. ఖరాబయితే ఆ! పర్లేదులే పోతే పోయిందిలే అనేసి ఇంకొకటొస్తదా అనేసి అట్టా. ఒకటికి 2 పక్కకేసినా గూడా కనీసం మూడోదన్నా సక్సెస్ అయ్యేది. అట్లా మేము ఇంటికి సెల్ఫ్‌లు పోసుకోవడం చాలా చాలా కష్టపడ్డాం అసలకి. నిజంగండి.
మరి హోమ్ టూర్ తీసారా మీరసలకి? మరి
తీయలేదు మేము.
ఇంకా పూర్తిగా తీయలేదు.
చూపెట్టండి మరి. మీరు కష్టపడ్డారు గాబట్టి, మొగుడు పెళ్ళాలు భార్యాభర్తలు కష్టపడ్డారు గాబట్టి,
కొంచెం ఇగ అట్లా చూపెట్టినాంలే గానీ మొత్తం అయితే వీడియో అయితే
నిజంగా అండి.
మళ్ళొకసారి చూపెట్టండి.
తీయలేదు.
లాక్‌డౌను అప్పుడు మేమైతే మీరు చెప్తే నమ్మరు. ఇల్లు ఇల్లు స్టార్ట్ చేసేటప్పుడు మేము 1.5 అంటే 1,50,000 పట్టుకొని ఇల్లు స్టార్ట్ చేసాం.
1,50,000తో దిగినాం.
మీరు నమ్మరు. 1,50,000 ఎట్ట పట్టుకున్నారు అనేసనంటే, మేము ఎలా పట్టుకున్నామో, ఎలా స్టార్ట్ చేసామో ఇప్పటి వరకు మాకు తెలియదండి. కానీ ఫోను చేయంగానే
1,50,000 అయితేనే దిగినాం. దిగిన తర్వాత అబ్బా!
ఈరోజు అస్సలకి పడుకుంటే నిద్ర పట్టపోయేదే.
లాక్‌డౌన్ స్టార్ట్ అయింది. ఒకదానికి ఒకటి రేటు డబల్ అయినాయి. ఈ మొత్తం 6,00,000 వరకు ఖర్చొచ్చింది.
ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారుగా.
ఇల్లు చేసినాం, పెళ్లి చేసినాం.
మాకప్పుడు అర్థమైంది.
6,00,000 వచ్చింది అప్పటిలోనే.
ఎందుకంటే చిన్న వయసు.
ఇల్లు స్టార్ట్ చేసుకున్నాము. ఇప్పుడు అమ్మోళ్ళు ఏదైనా సపోర్ట్ చేయగలరు. నాన్న వాళ్ళు అప్పటికి అరేంజ్ చేశారు బయట, అవి మేమే తీర్చుకుంటామని చెప్పాంలే.
హ్మ్.
నాన్న వాళ్ళు ఇచ్చారు, నెక్స్ట్ పిన్ని వాళ్ళు ఇచ్చారు, బాబాయ్ వాళ్ళు ఇచ్చారు, అందరూ అసలుకి టక్.
అమ్మ నాన్న గాని, పిన్ని వాళ్ళు, బయట తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అందరు టైమ్ టు టైము
కానీ ఒక్కటే ఫోను, బాబాయ్ నాకు డబ్బులు కావాలి, పిన్ని నాకు డబ్బులు కావాలి, నాన్న నాకు డబ్బులు కావాలంటే టక్కన 1.5 లక్ష, 1,00,000 తీసుకొస్తే ఈ రోజు 1,00,000 వస్తే ఎమ్మటే తెల్లారేటకల్లా డబ్బా ఖాళీ అయిపోయేది.
టక టక ఇచ్చి
ఆ!
అందుకే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామని మేమైతే ఎప్పటికీ వాళ్ళని మర్చిపోమండి.
అప్పుడు ఉష్కే ఒక్క లారీ ఉష్కే 50,000.
Thank you so మచ్ బాబాయ్, thank you so much అమ్మ నాన్న, నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు. Love you so much, I love you.
ఆ! Okay Suri, okay Vijay.
Thank you.
మంచిగా ఒకసారి హోమ్ టూర్ తీయండి. అందరూ చూపెట్టండి సబ్‌స్క్రైబర్స్ అందరికి. మీరు కష్టపడ్డారు కాబట్టి ఆ కళ్ళలో ఆ నీళ్ళనేది అదేమంటారు కష్టార్జితం అనేది కళ్ళ నుంచి మీకు కనపడుతుంది.
ఆ!
ఇద్దరు పిల్లలు అసలుకి తెలుసా అసలుకి, వామ్మో చాలా కష్టం అసలు.
ఆవేదన అదే. ఆ!
ఆ రోజులు తలుచుకుంటుంటేనే చాలా బాధగా ఉంది అసలుకి.
హ్మ్.
మా అమ్మ, మా నాన్న, మామయ్య 1 వీక్ వచ్చి వెళ్ళారు. ఇక మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, అసలు
హ్మ్.
అందరూ 1 వీక్, 1 వీక్ ఉండిపోయారు.
నాన్నైతే ఇల్లు కట్టిన స్టార్ట్ నుంచి
హ్మ్.
ఇక నెక్స్ట్ ఇక మొత్తం
ఎండింగ్ వరకు వచ్చిండు.
హ్మ్.
మళ్ళీ మా సాయి గాడు, అసలు మా సాయిని మర్చిపోయాను,
మేమే ఉండి దగ్గరుండి చేసుకున్నాం. సాయి కూడా వచ్చి
హ్మ్.
మా తమ్ముడు, మా పిన్ని కొడుకు, అమ్మ
హ్మ్.
అమ్మ నాన్న కూడా మధ్యలో ఒక 1 వీక్ అట్లా వచ్చి మధ్యలో వెళ్ళిపోయారు.
వాళ్ళ చెల్లె కొడుకు.
ఇప్పుడు ఇక ఆ టైంలో
కాకుండా వీళ్ళేందంటే ఈయనేమో సైలెంట్ అనమాట. చిన్నప్పుడు ఎట్లంటే మూగి వార్తలొచ్చాయి కదా! హిందీలో. ఈ టైపేమో సురేషు. లడ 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 మావుతారుగా
అది స్కూల్లో టీచింగ్
నేను అంటే
టీచ్. హ్మ్.
చేసేదాన్ని, చెప్పి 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 అలవాటు.
చేస్తాండి. పని చేస్తున్నా గాని చెప్పుకోలేను నాకు.
ఆ!
నాకది నేను ఎవరికీ
అదే
కానీ
ఇట్లా నేను ఇంత పెద్ద పని
చెప్తున్నా.
ఈయన
చేసినా గొప్ప చెప్పుకోవడం అయితే నాకు రాదు.
నాకేంటో తెలుసా అండి ప్రాబ్లం, ఈయన సైలెంట్ గా ఉండడం వల్ల నాకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా.
ఆ! అదే.
ఈ సైలెంట్ గా ఉండడం వల్ల నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా.
ఎందుకు మొత్తం విజ్జే విజ్జే అంటారా?
ఎందుకనంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా అండి చాలా
విజ్జి విజ్జి అంటారు. కానీ పాపం దానిదేం లేదు.
తప్పేముంది? అహా! భర్త ఎనక ఎప్పుడైనా సరే అనుకోని తప్పేముంది?
మా విజ్జి మాట్లాడటం వల్ల విజ్జి అని అంటున్నారు గానీ
ఎవరేమన్నారు? ఇప్పుడు భార్యాభర్తలు అహా! ఒక అడుగు మీద నడు, ఒక మాట మీద నడవడం తప్పేముంది గదా! ఒకటన్నప్పుడు ఇద్దరు భవిష్యత్తు చూసుకొని అనుకోని.
అది అట్ట కాదు కదా, నేను మాట్లాడేసరికి నా టంగు నేను అట్లా.
ఇప్పుడు ఎవ్వరైనా సరే అహా! ఇప్పుడు ఎవరైనా సరే విజ్జి భర్త మాట భార్య, భర్త మాట అంటే వింటారు.
భార్య అనాలి, భార్య మాట భర్త అనాలి.
కొంతమంది ఆ సురేష్ అంటే భార్యకి భయం ఇట్లా ఉంటదా అని అంటారు. కాబట్టి విజ్జి అంటే ఇట్లా సురేష్ చెప్పినట్టు తప్పేముంది? మాట్లాడుకోవడంలో తప్పేముంది? గొడవలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
పోతున్నాం.
భర్త మాట భార్య ఇనాలి, భార్య మాట భర్త వినాలి. తప్పే లేదు. దాంట్లో తప్పే 100 మంది 100 మంది 100 రకాలుగా మాట్లాడుకుంటారు సురేష్.
కానీ ఈ ఈ విషయంలో మా విజ్జి నాకు దొరకడం చాలా అదృష్టం.
మీకెందుకు? ఆ! అది మాత్రం 100% మీ ఇద్దరు ఇద్దరికి దొరకటం ఇది నేను
నిజంగా అండి
ప్రతి విషయంలో గాని అర్థం చేసుకుంటది.
మనస్ఫూర్తిగా చెప్తున్నా నిజంగా.
కాదు, ఫస్ట్ వీడియోలో చెప్తున్నారు నా గురించి.
నేను చెప్తా దానికి, తనకు చెప్తా.
హ్మ్.
అంటే మామూలుగా చెప్తాంట.
హ్మ్.
తను కొంచెం టంగ్ పవర్ ఎక్కువ ఉంటది కాబట్టి టక టక మాట్లాడుతది. నేను విజ్జికి మామూలుగానే చెప్తాంట. ఇది అది ఇది అని చెప్తాంట. తన వాయిస్ ద్వారా తను బయట తొందరపడిద్ది. నేను పడను. అదే తేడా. మా విద్య అంటే టకటక మాట్లాడటం వల్ల మా విజ్జి బయటపడి, ఓ విజ్జి టకటక మాట్లాడి అంత విజ్జి ఇదే పెత్తనం అన్నట్టు ఆలోచిస్తారు.
ఇగ నేను చెప్తాంటా విజ్జి ఇట్లా మాట్లాడు, ఇట్లుండు, ఇట్లా చేయని మా విజ్జికి నేనే చెప్తాంటా.
అవునవును. ఎనక బ్యాక్ బోన్ అనమాట. ఇప్పుడు ఇట్లా అంటారు. కానీ చూసేవాళ్ళు చూసేవాళ్ళు ఎవరు అలా అనుకోరు.
ఈయనకి ఆయన బ్యాక్ బోన్, నీకు ఆమె బ్యాక్ బోన్ ఇద్దరు.
అందుకే ఎక్కడ సందర్భం వచ్చినప్పుడు అలానే మాట్లాడాలి. ఒకవేళ మాట్లాడకపోతే అప్పుడు ఏమనుకుంటారంటే, మా తర్వాతకి ఆ టైంలో మాట్లాడరేనా.
ఆ!
తర్వాతకి మాట్లాడతారు. దాని తర్వాతకి మాట్లాడితే ఏమైతుందంటే ఆ!
ఇప్పుడు అహా! ఇప్పుడు ఒక చెప్తా. అంటే నాకు మైండ్ అంటే తెలిసిందంటున్నా. ఇప్పుడు మీ చుట్టాలలో, రిలేటివ్‌లలో ఏమంటారు? విజ్జిదనాను సురేష్ మంచి వ్యక్తి. పిల్లగాడు పని చేసుకుంటాడు.
అవును.
ఆ విజ్జి స్కూల్‌లో చెప్పుకుంటది. పిల్లలు మంచి అంతే తంటారు తప్ప, ఆ విజ్జి చెప్తే మొగుడు ఇంటుండు, మొగుడు చెప్తే అదేం రాదు కదా! ఎవరో ఏదో అన్నా.
లేదు. కొన్ని కొన్ని సిట్యుయేషన్స్ ఫేస్ చేసాం కాబట్టి ఇప్పుడు అలా చెప్తున్నాం అన్నమాట.
అందరను ఆ! కొంతమంది అట్లా అనుకుంటారులే గాని.
అట్లా. హ్మ్.
అది ఇద్దరు కలిసి మంచిగా మాట్లాడుకోవడంలో తప్పు లేదు. ఒకళ్ళు
అంటే ఇప్పుడు నువ్వు చెప్పింది కరెక్టే. కాకపోతే బయట టాక్ అలా ఉంది. నేను అరుస్తున్నా కాబట్టి విజ్జి, విజ్జి, విజయ అన్నది, విజయ అన్నది అనేసి అని అంటున్నారు.
విజ్జి అన్నది తొందరగా బయటపడుతుంది. నేననేది బయటపడట్లేదు.
కానీ నేనైతే నిజంగా అండి మా నాన్నలాగా, మా నాన్న మనస్తత్వం, నా మనస్తత్వం ఒకటే.
దాచుకోదు.
ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేస్.
కుండ బద్దలు పెట్టినట్టు.
అంటే అసలకి వాళ్ళు మాట్లాడిని మాట్లాడపోనీయండి. నాకైతే అంటే నాకైతే నేను అలా దాచుకోను. ఏదన్నా ఉంటే డైరెక్ట్ పోయి చెప్పేస్తా, నాలుగు మాటలు పడతా. ఒకవేళ నా తప్పు ఏదన్నా ఉంటే సారీ చెప్పేసొస్తా. అంతే. అంతేగాని నేనిట్లా దాచుకోవటం, ముందు ఒక మాట, వాళ్ళు లేనప్పుడు ఒక మాట నేనసలు చెప్పను. ఎందుకనంటే మా నాన్ననంటే అక్కడ అంతే.
ఫేస్ టు ఫేస్ ఉంటది మా విజ్జి.
నాన్న గూడా అంతే. ఏదన్నా ఒక మాట అసలు మాటంటే పడ్డు. నాకు గూడా అట్టే వచ్చిందండి. నిజంగా మా నాన్న నేను ఒకటే. అసలు మాటంటే పడను. ఒకవేళ మేము తప్పు చేసినామనుకోండి, ఒక అడుగు ఒక మెట్టు దిగుతా. దిగి నా తప్పే సారీ అని చెప్పేసొస్తా. అలా దిగటంలో తప్పేం లేదండి. ఎందుకంటే ఆ టైంలో ఏమో అంత కోపమొచ్చిందో తెలవదు, అంత ఏదయిందో తెలియదు కాబట్టి ఒక మెట్టు దిగి సారీ చెప్పడంలో తప్పేం లేదు. ఒక బంధం కలవాలంటే ఒక సారీతోను ఒక ఇయన్నీ అవసరం లేదండి. ఒక కొంచెం ప్రేమ చూపిస్తే చాలు.
ప్రేమ.
హ్యాపీగా ఉండొచ్చు లైఫ్ లాంగు.
అవును.
అసలు ఏదైనా. అది.
Thank you so much. VS family వ్లాగ్స్‌ని నేను చెప్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే నేను చెప్తున్నా అంటే వాళ్ళక్కడ మాట్లాడి, మాట్లాడి పాపం వాళ్ళకి చేస్తున్నా.
మేమైతే ఒకటి కోరుకుంటున్నా అండి. మా అన్నయ్య కూడా మంచి సంబంధం కుదరాలి, మంచి వదిన రావాలనైతే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
మంచిగా.
మాకు గూడా నిజంగా అండి చాలా సార్లు ఏదన్నా ప్రాబ్లమ్ వచ్చినా గూడా ఏదన్నా వచ్చినా గూడా అన్నయ్య అది ఇది అనేసనంటే చాలా హెల్ప్ చేశారు. మేము గూడా చెప్పుకోలేదు ఇంతవరకు.
మా బావ అంటే దగ్గర అంటే <smacks lips> మా బావ ఇది పరిస్థితి అంటే అంటే టైమ్ టు టైమ్ అవసరానికొచ్చేవాడు, చేసేవాడు, సాయం చేసేవాడు.
కాకపోతే టైం అన్నయ్య ఇంకా మా వారి విషయంలో గూడా కాంట్రాక్ట్ బేసిక్ పరంగా ఒక జాబ్ అయితే చూసారు. అది జస్ట్ మిస్ అయిందో, మిస్ చేసారో నాకైతే తెలవదు.
మిస్ అయిపోయింది.
అదైతే ఖచ్చితంగా మిస్ అయిపోయింది. జాబ్ చూడమనేసైతే మేము చెప్పాము. కానీ ఇగ అన్నయ్య ఇష్టం. అన్నయ్య అయితే మాకైతే ఎప్పుడూ హెల్ప్ చేస్తారు.
మళ్ళీ ఈసారి కంపల్సరీగా నేను పోస్ట్ పెడితే కంపల్సరీ పెడతా.
ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు.
ఓకే.
కంపల్సరీ 100% చెప్తున్నా కదా! ఇది మాత్రం కంపల్సరీ చూపెడతా. అదేందంటే ఎక్స్‌పీరియన్స్ సర్టిఫికేట్ దాన్ని అడిగారు.
హ్మ్.
అడిగా, అవును.
ఆ రోజు ఎక్స్‌పీరియన్స్ సర్టిఫికేట్ లేక వీళ్ళు రిజెక్ట్ చేశారు. లేకపోతే కంపల్సరీగా 25,000 30,000 వచ్చేదనమాట. నా చేతనైనంత వరకైతే నాకు తెలిసిన వరకైతే చెప్తా.
నేను ఈ విషయం కూడా అన్నా, అన్నయ్య మా అత్తయ్య కూడా చూడన్నయ్య, స్కూల్లో పొగ ఊదలేకపోతుంది, కొంచెం పెయిన్ వస్తుంది, ఆ వీక్ హాస్పిటల్కి వెళ్తా ఉంది, కొంచెం మా అత్తయ్య కూడా ఏదో ఒకటి చూపించు అన్నయ్య అనేసి కూడా నేను మాట్లాడే మా అన్నయ్యతోని, ఏదో ఒక హెల్ప్ చేస్తారని.
అవును. అవును.
ఎందుకంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, ఖచ్చితంగా మేము ఒకవేళ ఒక స్థాయిలో ఉండాలి, వీళ్ళ మనస్తత్వం మంచిది అనేసి వెనకుండి ఏదన్నా అనుకున్నారంటే సేమ్ అండి నాలాగే లొటా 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 ఏంటంటే దాచుకోడు మనసులో.
దాచుకోవడం. ఎస్.
ఎట్ట పడితే అంటే ఇది ఒకవేళ జరిగిందనుకో ఎమ్మటే నాకు నచ్చలేదు అనేసి మొహాన్నే చెప్పేస్తాడు. నువ్వు ఫీల్ అవ్వు వెళ్ళవు విజ్జి. ఒకవేళ అనుకో ఒక చెప్తారు ఈ డ్రెస్ బాగాలే విజ్జి అనేసి అన్నాను అంటారు. అవతల ఫీల్ అవ్వని ఏమవని నాకు నచ్చలేదు, నువ్వు నా చెల్లె కాబట్టి చెప్పేసా అని అంటే అంత క్లోజ్ గా మూవ్ అవుతాడు అనమాట తన అనుకుంటే.
మూవ్ అవుతాడు.
వేరే వాళ్ళైతే అది ఫ్రెండ్స్ విషయంలో కానీ ఇంకెవ్వరి విషయంలో కానీ నా అనుకొని ముందుకెళ్తాడండి.
ముందుకెళ్తా ఉంటాడు.
సో మాకు కూడా మా మ్యారేజ్ అయిన కాడ నుంచి ఇప్పటి వరకు అన్నయ్యతో జర్నీ నాకైతే మా బ్రదర్ ఎలాగో అన్నయ్య అలాగా, అంటే తనతో జర్నీ చేసింది కాబట్టి తన మెంటాలిటీ అన్ని అర్థమైపోయినాయి అనమాట, ఎలా ఉంటాడు ఏంటి అనేది.
నా అన్నది అందరం కలిసి ఉండాలి.
సో నా లెక్కే మాట్లాడతాడు అనమాట అన్నయ్య కూడా. మనసులో ఒకటి బయట ఒకటి చెప్పటం ఇలా ఏముండవు.
సో ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో
VS family
Srinu cooking vlogs కూడా షేర్ చేయండి. మా అన్నయ్యకి మంచి వదిన రావాలని కోరుకోండి.
ఆదరించండి.
Thank you so much అండి.
Thank you.
ఆశీస్ అన్నవరం సత్యనారాయణ స్వామి దీవెనలతో ఒకవేళ ఈ రోజు అన్నయ్య మాతో రావాలనుకుంటున్నారు ఏమో, ఆ తండ్రి దయ వల్ల ఖచ్చితంగా టికెట్ బుక్ అయి మాతో వస్తే.
Satyanarayana Swamy ఆశీస్సులతో మళ్ళీ మా ఇంటికి.
Thank you
Thank
Thank you so
so much.
you.
much. Thank you. VSV family vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ మా వీడియోలు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోలు చూడండి. కొంచెం గందరబిందర గిందరబందరగానే దయచేసి వినండి. మా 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 అంటే ఎవరితో చెప్పుకోలేం కాబట్టి మా సబ్స్క్రైబర్తో చెప్పుకుంటున్నాడు మా బాధ.
9 years,
మేము ఇంతవరకు
మేము ఇంతవరకు 9 ఇయర్స్ మ్యారేజ్ అయ్యి మేము ఇంతవరకు ఇంత ఫ్రీగా ఫస్ట్ వీడియో అండి వ్లాగ్ చేయటం ఇలా
8 years అయిపోయింది, 9 years ఇప్పుడు మ్యారేజ్ అయ్యి కూడా.
ఇంతవరకు ఇక
అవును,
మనసులోనే ఇట్లా
నుంచి ఇక మేము ఇక లాగులు చేస్తూనే ఉంటే ఇక మీకు అంటే పిచ్చెక్కలు ఏంది ఇన్ని సార్లు పోతుండేది వాళ్ళ ఇంటికి, వాళ్ళు మా ఇంటికి ఇన్ని సార్లు వస్తున్నాయి అనుకుంటాం
అంటే ఇట్లా మనసులో
వాళ్ళు
కానండి,
విప్పి ఇంత
అట్లా
దూరం
కష్టపడ్డాం
చెప్పడం రాదనమాట.
రాలేమండి. సరదా చెప్తున్నా, వాళ్ళు అంత దూరం నుంచి మేము ఎప్పుడో ఒకసారి అయితే కంపల్సరీ రావటపోవటం అనేది జరుగుతుంది.
ఇట్లా
కంపల్సరీ మీకు వీడియో అనేది పెడుతూ ఉంటాం. మీరు మాత్రం దయ ఉంచి మా మీద ప్లీజ్ ప్లీజ్ అండి మాకు కొంచెం సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
VS family vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ సపోర్ట్ మేడి.
మేమేమనుకోని వీడియో చేయము తెలుసా అండి.
ఎక్కడ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
Thank you.
ఒకవేళ వీడియో చేసినాం అనుకో, వీక్ వీడియో తినేది పెట్టారనుకో, వీళ్ళు ఏంట్రా బాబు తినే గోల అనేసి అంటారని మేము ఆయన సైలెంట్, నేను నాకు కూడా అసలుకి అలా కామెంట్లు పెడితే నచ్చదు. కొన్ని కొన్ని వీడియోస్ మా వీడియోస్ చూడండి ప్రతి ఒక్కటి, అంటే ఎక్కువ లాక్ చేయమండి ఏదైనా కూడా పెట్టేస్తాం.
లాగు
ఇంకోటి ఏంటంటే మా వీడియోస్ ఫస్ట్ నుంచి చూడండి. ఫస్ట్ టైం ఇలా వ్లాగ్ చేయటం, మా మనసులోని బాధను చెప్పుకోవడం ఈ రోజే అండి. ఇంతవరకు ఇలా కంటెంట్ వీడియో మేము ఇంతవరకు ఇవ్వలేదండి.
ఇంతవరకు పెట్టలేదు, ఫస్ట్ టైం అనమాట.
ఫస్ట్ టైం కంటెంట్ వీడియో ఇవ్వడం. పాడైపోయింది మాది.
కొత్త మామిడికాయ పచ్చడి,
ఇంటికొత్త మామిడికాయ పచ్చడితో పెడుతున్నారు.
మరి పప్పుతో పెట్టాలా? మరి పచ్చడితో పెట్టకపోతే?
అవును మరి.
కొత్త మామిడికాయ పచ్చడి, అన్నం, టమాటా కూర, ఉల్లిగడ్డ కూర, పెరుగు,
ఇంటికి వచ్చిన గెస్ట్కి, ఇంటికి వచ్చిన చుట్టానికి మామిడికాయ మామిడికాయ పచ్చడి.
పొద్దున మేము ములక్కాయ టమాటా చేసుకొని ఇడ్లీలోకి తిన్నాం.
ఇష్టం లేవు, ఇష్టమే లేవు మరి
కొత్త బియ్యంతో వండినాం.
పరమాన్నం లాగైంది.
కొత్త మామిడికాయ పచ్చడి,
ఈ గంజి పెట్టాలా?
ఇదేంది టమాటా కూర, ఉల్లిగడ్డ.
ఈ అన్నానికి ఈ అన్నాన్ని చూడండి, చాలా డిఫరెన్స్
మా
అవును.
ఉంది.
తేజు పన్ను తీపని తినట్లేదండి, అందుకని అచ్చం ఉల్లిగడ్డ కూర వండింది మా తేజు కోసం.
అవును.
టమాటా, మామిడికాయ పచ్చడి, పెరుగు.
మేము అన్నవరం వెళ్దాం అనుకున్నాం కదండి. ఈ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకున్నా. అయితే పాపం తేజు ఇందాక 5 అప్పుడు నిద్ర లేచి ఆనియన్ అను ఎగ్ కర్రీ చేయమంటే ఉత్త ఆనియన్ చేసా. మళ్ళీ ఉత్త ఆనియన్ నాకు వద్దు, ఉత్త టమాటా కర్రీ చేయి నాకు అని అంటే మళ్ళీ టమాటా చేసేయాల.
ఓ, అందుకే నేను నాన్ వెజ్ ఉందలేదు.
ఇవాళ సండే కాదు, చేపలు కూడా పట్టారంట అక్కడ పెంజర మడుగులు ఇవాళ.
సండే ఈరోజు.
కాకపోతే నేనే తేవద్దు అన్నయ్య.
ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS family vlogs. Thank you so much.